గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita 18వ అధ్యాయము 75వ శ్లోకం. వ్యాస ప్రసాదాచ్యుతవాన్ ఏతద్గుహ్యమహం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయతః స్వయం. వేదవ్యాసుని కృప వలన దివ్య దృష్టిని పొందినవాడనై పరమగోప్యమైన ఈ యోగమును అంటే భగవద్గీతను యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు స్వయముగా అర్జునునకు చెప్పుచుండగా నేను ప్రత్యక్షముగా వింటిని. యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయతః స్వయం. కొందరు బుద్ధి తెచ్చుకోవాలి. యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్. భగవద్గీత అనేది ఒక యోగము. ఈ యోగాన్ని ఎవరు చెప్పాలండి? యోగేశ్వరుడు చెప్పాలి, అవునా? ఆ యోగేశ్వరుడు ఎవరు? కృష్ణ భగవానుడు. ఈ విషయంలో ఒక ఆయన వ్యాఖ్యానం విన్నాను, ఎంత హాస్యాస్పదంగా ఉంటుందంటే, ఎంత మసిపూసి మారడికాయ చేస్తారంటే, నేను భారతంలో ప్రామాణిక శ్లోకాలు కూడా వివరిస్తూ వీడియో చేసి ఖండించాను దాని గురించి. భగవద్గీత కృష్ణుడు చెప్పలేదు, కృష్ణుడితో ఎవరో శ్యామలాదేవి చెప్పించింది, అప్పుడు కృష్ణుడు చెప్పగలిగాడు, లేకపోతే కృష్ణుడు అంతటి వాడు చెప్పడానికి అనేది ఆ వ్యాఖ్యానం. మరలా అది ఎక్కడుందంటే మహాభారతంలోని ఇంకొక చోట అర్జునుడు, నీవు నాకు కురుక్షేత్ర సంగ్రామంలో గీతను బోధించావు కదా, అది ఇంకొకసారి వివరించు స్వామి, ఇంకా నేను బాగా దాన్ని లోతుగా అర్థం చేసుకుంటాను అని అర్జునుడు అడిగితే, ఒరే పిచ్చోడా, నేనంటరా భగవద్గీత చెప్పగలిగేది, నాకంత స్థాయి ఉందంటరా, ఆ యోగమాయ ఆ అమ్మవారు ఆ శ్యామలాదేవి నాతో చెప్పించిందిరా అని కృష్ణుడు అనేశాడు అని చాలా తెలివిగా కవర్ చేసి పడేశారు. వాళ్ళు ఆ విధంగా కవర్ చేసిన వీడియో నేను చూశాక మహాభారతం కూడా ఓపెన్ చేసి మూల శ్లోకాలతో సహా వివరించడం జరిగింది ఒక వీడియోలో. దాంట్లో పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? నాయనా, అప్పుడు నేను యోగేశ్వరుడనై ఉండి చెప్పాను, ఇప్పుడు మరలా మరలా చెప్పడం కుదరదు, ఒకసారి నేను ఆ భావనలో ఉండి చెప్పినప్పుడే నువ్వు గట్టిగా గ్రహించాల్సింది అని చెప్పడం జరిగింది. అంటే ఏమిటి అర్థమవుతుంది కదా, ఒక కలెక్టర్ ఉన్నాడు అనుకోండి, తన కలెక్టర్ ఆఫీస్లో తన క్యాబిన్లో కూర్చున్నప్పుడు ఆ మూడ్లోనే ఆ వ్యవహారాలు నిర్వర్తిస్తూ ఉంటాడు. అదే కలెక్టర్ గారు ఇంటికి వచ్చి శుభ్రంగా అతను వేసుకున్న ఆ డ్రెస్ తీసేసి ఏదో క్యాజువల్గా ఇంట్లో పడక కుర్చీలో కూర్చుని ఏం చేస్తాడు, తన పిల్లలతో ఆడుకుంటాడు, లేదంటే ఏ టీవీయో చూసుకుంటాడు. కురుక్షేత్ర సంగ్రామంలో నీకు ఆ విధమైన భ్రాంతి లేదా మోహము కమ్ముకున్నప్పుడు నేను యోగేశ్వరుడనై ఉండి భగవంతుడిగా నన్ను నేను నీకు చూపించుకొని విశ్వరూపము వివరించి చెప్పడం జరిగింది. ఇప్పుడు నీ ఇంద్రప్రస్థం లేదా హస్తినాపురం అంతఃపురంలో నీ సఖుడనై నీ భావనై సరదాగా కూర్చొని ఉన్నాం మనం, ఏదో హాస్యం ఆడుకుంటూ ఉన్నాం. మరలా ఇప్పుడు నన్ను అది చెప్పమంటావు ఏమిటి? జ్ఞానము పదే పదే చెప్పబడేది కాదు, ఒకసారి చెప్పినప్పుడే నువ్వు ఒడిసి పట్టుకోవాలి అని చెప్పడం అక్కడ అంత స్పష్టంగా ఉంటుంది. పరమాత్ముడు చెప్తే నేను యోగీశ్వరుడనై ఉండి చెప్పాను. దీనికి ఎంత కథ గావించారంటే, నేను ఎవడనరా చెప్పడానికి అర్జున, నా వల్ల అవుతుందా చెప్పు. యోగమాయ శ్యామలాదేవి చెప్పిస్తే అప్పుడు చెప్పగలిగానురా, ఏ అప్పుడు చెప్పించగలిగిన ఆవిడ ఇప్పుడు చెప్పించలేకపోయిందా అంటే ఇక్కడ ఎవరిని తక్కువ చేయడం కాదు, ఇంకొకళ్ళు పరమాత్మని ఎందుకు తక్కువ చేసి మాట్లాడారండి? భారతంలో లేనిది, భగవద్గీతలో లేనిది, వ్యాస మహర్షి చెప్పింది ఎందుకు తెలివిగా చెప్పి జనాల్ని మభ్యపెట్టాలి అనేది నా ప్రశ్న. దాని గురించి నేను ఇంతకుముందు వివరంగా వీడియో చేశాను, మరలా కుదిరితే ఇంకోసారి కూడా వీడియో చేస్తాను. ఎందుకంటే ఇలాంటి విషయాలు ఎన్ని వీడియోలు చేసినా కూడా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేయాలి, వాళ్ళ కళ్ళు తెరిపించే ప్రయత్నం చేయాలి, లేదంటే వాళ్ళు ఇంకా భ్రాంతిలోనే ఉండిపోతారు. పరమాత్మ ఇక్కడ స్పష్టంగా సంజయుడు చెప్తున్నాడు, స్పష్టంగా చెప్తున్నాడు, వేదవ్యాసుని కృప వలన దివ్య దృష్టిని పొందిన వాడనై. నేను శ్లోకంలో నేను చెప్పాను, వేదవ్యాసుడు సంజయుడు అనే మంత్రికి దివ్య దృష్టి ఇచ్చి ఏం జరుగుతుందో మొత్తం ప్రత్యక్షంగా నువ్వు లైవ్లో చూడగలుగుతావు, చూసి ధృతరాష్ట్రుడికి చెప్పు అనే ఒక దివ్య దృష్టి ఇచ్చాడు. మహాభారత సంగ్రామం అయిపోయిన తర్వాత ఈ దివ్య దృష్టి సంజయుడి నుండి ఉపసంహరించబడింది. కాబట్టి ఇక్కడ సంజయుడు ధృతరాష్ట్రుడితో అంటున్నాడు, వేదవ్యాసుని కృప వలన దివ్య దృష్టిని పొందినవాడనై పరమగోప్యమైన అత్యంత రహస్యమైన జనసామాన్యానికి ఏనాటికి అందని ఈ యోగాన్ని, యోగం అంటే భగవద్గీత, ఈ భగవద్గీత యోగం అన్న విషయం తెలుగులో ఇక్కడే కాదు, మీకు సంస్కృతంలో యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్, భగవద్గీత అనేది ఒక యోగము, యోగ విద్య, మహావిద్య, బ్రహ్మ విద్య, జ్ఞానాలకే అది జ్ఞానము. ఏమిటి లభ్యమవుతుంది అంటే మోక్షమే లభ్యమవుతుంది. ఆ యోగాన్ని యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం, యోగాన్ని యోగేశ్వరుడైన కృష్ణ పరమాత్మ సాక్షాత్తుగా కథయత స్వయం, స్వయంగా తాను అర్జునుడికి వినిపిస్తూ ఉంటే విన్నాను నేను, చూశాను నేను అని సంజయుడు ఇక్కడ ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. ఇలాంటి బ్రహ్మ విద్యని యోగాన్ని పట్టుకొని కొందరు ఇది భగవద్గీత కాదు కృష్ణగీత, మిగతా రకరకాల గీతల్లాగే ఇది కూడా ఒక గీత అని ఎంత లెక్క లేకుండా మాట్లాడుతున్నారు చూడండి, జనాల్ని మభ్యపెట్టడానికి. అంటే గీత కూడా పెద్ద ప్రాధాన్యం ఉన్నదేమి కాదండి, రకరకాల గీతల్లో ఈ భగవద్గీత కూడా ఒకటి అనుకుని జనాలు పక్కన పెట్టారనమాట. భగవంతుడు స్వయంగా ఇక్కడ యోగేశ్వరుడు, మహాయోగేశ్వరుడు కృష్ణ పరమాత్ముడు అనేసేసి ఉంటే ఎవరో యోగమాయ శ్యామలాదేవి కృష్ణుడితో చెప్పించకపోతే కృష్ణుడికి చెప్పడం ఏమొచ్చు అనేసి ఎలా వక్రీకరిస్తున్నారు చూడండి. ఉన్న విషయాన్ని లేని దాన్ని తీసుకొచ్చి ఉన్న విషయాన్ని పక్కకు జరిపి ఎలా వక్రీకరిస్తున్నారో హిందూ బంధువులు గమనించాలి. మహాభారతంలో అలా రాయబడలేదు, భాగవతంలో రాయబడలేదు, భగవద్గీతలో అసలు లేదు. స్వయంగా చూసి వచ్చినాయని చెప్తున్నాడు ఇక్కడ సంజయుడు.
లిఖితం చేసింది వేదవ్యాస మహర్షి. మరలా వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణువే నమో వై బ్రహ్మణిదే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసుడు సాక్షాత్తు విష్ణు స్వరూపము. కృష్ణ పరమాత్మ చెప్పింది, వ్యాసుడు చెప్పింది, సంజయుడు చూడంది, అసలు జరగంది ఏదో తీసుకొచ్చి జరిగింది ఎవరో చెప్పిస్తే ఈయన చెప్పాడు, ఈయనకేం తెలుసు, ఇతడు ఆఫ్టర్ ఆల్ ఏదో ఆవులు మేపుకునే కృష్ణుడు భగవంతుడు కాదు అన్న ఒక స్థితికి గీతను కొందరు దిగజార్చుతున్నారు అంటే అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. వాళ్ళు ఎలా పోయినా పర్లేదు, హిందూ బంధువులు మాత్రం ఈ మాటలు విని గీత యోగం అని చెప్పబడింది ఇక్కడ స్పష్టంగా. దీన్ని దిగజార్చుకోకండి, చేజార్చుకోకండి. ఈ యోగం ఎప్పుడు మీ చేజారిపోతుందో మన బతుకులు కూడా చేజారిపోతాయి. ఈ యోగం, ఈ గీత ఎన్నాళ్ళు మన చేతుల్లో ఉంటుందో, ఎన్నాళ్ళు మన నోట్లో ఈ శ్లోకాలు ఆడుతూ ఉంటాయో అన్నాళ్ళు మనం బాగుంటాం, మన వంశాలు మన కుటుంబాలు బాగుంటుంది, సనాతన ధర్మం బాగుంటుంది. ఇక్కడ స్పష్టంగా ఆయన చెప్తున్నాడు, వేదవ్యాసుని కృప వలన దివ్య దృష్టిని పొందినవాడనై పరమ గోప్యమైన యోగమును అంటే భగవద్గీతను యోగేశ్వరుడైన కృష్ణ భగవానుడు స్వయంగా అర్జునుడికి చెబుతూ ఉండగా నేను ప్రత్యక్షంగా విన్నాను, ప్రత్యక్ష సాక్షిని నేను అని సంజయుడు ఇక్కడ ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. కృష్ణస్తు భగవాన్ స్వయం అని పరమ పూజ్యులు ఆదిశంకర భగవత్పాదులు వారు చెప్పినా సరే కొందరికి ఆ విషయం ఒప్పుకోవడానికి కడుపులో మంటగా ఉంటుంది. ఆదిశంకర్ వారే స్వయంగా ప్రస్థానత్రయం అంటే భగవద్గీతకు, విష్ణు సహస్రనామానికి, బ్రహ్మసూత్రాలకి భాష్యం రచించినా సరే, వారే స్వయంగా భజగోవిందం పాడి వినిపించినా సరే, కొందరికి కృష్ణ పరమాత్మ భగవంతుడు, పరమాత్మ, పరబ్రహ్మము, పరతత్వము అని ఒప్పుకోవడానికి నొప్పిగా ఉంటుంది. పర్వాలేదు, వాళ్ళ నొప్పి వాళ్ళది, ఆ నొప్పి మనం అంటించుకోకూడదు, ఆ కడుపు మంటలు మనం అంటించుకోకూడదు. మనము యథార్థాన్ని యథార్థంగానే గ్రహించే ప్రయత్నం చేయాలి. అసలు ఆదిశంకర్ల వారు వారి జైత్రయాత్ర ఆరంభించిందే వారి కులదైవము కావడిలు ఆ కలాడి ఆ ఊర్లో ఉన్న వారి ఎలవేలుపు కృష్ణ మందిరం నుండి, కృష్ణుడి కోవెల నుండి ఆరంభం చేశారు, ధర్మ ప్రచారం కోసం, అవైదికాన్ని అంతం చేయడం కోసం. కాబట్టి హిందూ బంధువులు యథార్థాలు గ్రహించాలి, యథార్థం యథార్థంగా తెలుసుకోండి. వక్రీకరణలు వక్రీకరణలుగా గ్రహిస్తేనే యథార్థమైన జ్ఞానం ఏదైతే ఉంటుందో అది సూర్యుడిలా మనకి భాసిస్తుంది. ధర్మో రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.